హలో అన్న, ప్రజెంట్ ఆంధ్రాలో పాలిటిక్స్ ఎలా ఉన్నాయన్న?
హాయ్ బ్రో. చాలా వాడి వేడిగా జరుగుతున్నాయి బ్రో.
నెక్స్ట్ ఎవరు గెలిచే అవకాశం ఉందన్న?
100కి 100% వైసీపీనే వస్తుంది, అందులో ఏ డౌట్ లేదు. ఎందుకంటే సింహం సింగిల్గా పోటీ చేసిద్ది. ఎంతమంది కలిసి వచ్చినా ఏం చేసినా కానీ జగన్ ఏం చేయలేరు, టచ్ కూడా చేయలేరు. అదే విషయం బ్రో.
డెవలప్మెంట్ ఏం జరగలేదంటున్నారు కదా ఆంధ్రాలో.
ఎందుకు జరగలేదు బ్రో డెవలప్మెంట్? ఎందుకు జరగదు ఆంధ్రాలో?
చదువుకున్న వాళ్ళకి ఒక్కరికైనా ఉపాధి లేదు, వాళ్ళు వచ్చి ఇక్కడ బెంగళూరుకి హైదరాబాద్లో వచ్చి జాబ్ చేస్తున్నారు అంటున్నారు.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ పెట్టాడు, సచివాలయం వ్యవస్థ పెట్టాడు, ఇదంతా డెవలప్మెంట్ కదా.
ఓకే, ఒకటే ఇచ్చాడు, ఇంకేమీ లేదన్నా ఈ 5 సంవత్సరాలలో.
మొన్న వైజాగ్లో సమ్మిట్ పెట్టాడు, ఎన్ని కంపెనీలు వచ్చినాయి? జరిగిద్ది బ్రో, ఒక్కసారి జరగాలంటే జరగదు కదా. ఇప్పుడు chandrababu చేశాడు 5 సంవత్సరాలు, ఏం చేశాడు 5 సంవత్సరాల్లో? ఏమైనా చేశాడా? ఒక పథకం ఇచ్చాడా chandrababu? మరి 5 సంవత్సరాలు చేశాడా అని అన్నారు. ఆయన వల్ల నేను ఒక్క రూపాయి లబ్ధి పొందింది లేదు, ఏమీ లేదు. ఒక కార్యకర్తగా చెప్తున్నా, నేను వైసీపీ నాయకుడిగా చెప్తున్నా, కార్యకర్తగానే చెప్తున్నా. ఒక ఉద్యోగం కానీ ఏమీ లేదు. సరే, chandrababu దగ్గరికి 5 సంవత్సరాలకే వద్దాం. వాలంటీర్ వ్యవస్థ ఉందా? లేదు. సచివాలయం వ్యవస్థ ఉందా? లేదు. పింఛని ఇంటికి వచ్చేస్తున్నాడా? లేదు. ఇప్పుడు వృద్ధుల్ని అడిగితే చెప్తారు, ఇంటికి వచ్చి దేవుళ్ళలాగా ఎత్తున్నారు, అంతకుముందు మేము గంటల గంటలు నిలబడాల్సి వచ్చేది, పొద్దున వెళ్తే సాయంత్రం వచ్చేవాళ్ళం అయ్యా అని చెప్తున్నారు. వాళ్ళని అడిగే వాళ్ళే చెప్తున్నారు
మరి chandrababu జైలుకు వెళ్ళడం వెనకాల వాళ్ళ వైసీపీ వాళ్ళ హస్తం ఉందనుకోవచ్చు కదా.
బ్రో. వైసీపీ వాళ్ళు వస్తూ ఉండదు, బీజేపీ వాళ్ళు వస్తూ ఉండదు. ఎందుకంటే రాజ్యాంగం అనేది రాజ్యాంగం అంతే, మనం దాన్ని వ్యతిరేకించు. మరి chandrababu జగన్ 16 నెలలు జైల్లో ఉన్నాడు, మరి అప్పుడు chandrababu బీజేపీ చేసింది అనుకోవటమే అప్పుడు. మరి
కానీ ఇప్పుడు ఫస్ట్ నువ్వు 350 కోట్లు స్కామ్ అని చెప్పి లాస్ట్కి 20 కోట్ల దాకా వచ్చింది కదా, దాని గురించి ఏమంటారన్నా?
బ్రో, అవినీతి ఒక్క రూపాయి చేసినా, 350 కోట్లు చేసినా, 1000 కోట్లు చేసినా అవినీతి అవినీతే. చట్టం దాని పని చేసుకుంటూ పోతుంది, మనం చూస్తూ ఉంటాం, మన ప్రేక్షకులు మాత్రమే. ఎందుకంటే చట్టానికి తెలుసు ఏం చేయాలి ఏం చేయాలి అనేది, మనకు తెలియదు కదా. ఇప్పుడు ఒక లాయర్ని అడిగితే చెబుతాడు ఈ బెయిల్ కోసం ఎట్లా ఏందని, ఒక గవర్నమెంట్ ఆఫీస్ని అడిగితే చెప్తాడు ఎట్లా ఇట్లా ప్రాసెస్ ఉంటుందని. ఎవరు వృత్తి పరంగా వాళ్ళు చేస్తారు బ్రో, మనం చేయగలిగింది ఏం లేదు, మనం చూస్తూ ఉంటామే. చట్టం దాని పని దాన్ని చేసుకుంటూ పోతుంది, మనం చూస్తూ ఉంటాం బ్రో.
ఫైనల్ కన్నా ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధిస్తుంది అనుకుంటున్నారు?
100% వైసీపీ వస్తుంది, అందులో డౌట్ లేదు. ఎన్ని కలిసి వచ్చినా కానీ సింహం సింగిల్గానే వస్తుంది బ్రో.